ఫస్ట్ మన ధర్మాన్ని కాపాడుకున్న తర్వాతనే మన ప్రొఫెషన్ని మనం
మన ప్రజెంటేషన్ ఏమున్నా ఫస్ట్ ధర్మం.
ఎస్, ఫస్ట్ మన ధర్మం, మన ధర్మాన్ని కాపాడితే తర్వాత మన ప్రజెంటేషన్ మనం ఖచ్చితంగా చేయొచ్చు.
హ్మ్.
ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ నుంచి కావచ్చు, లేకపోతే ట్వంటీ ఫిఫ్త్ నుంచి చాలా వర్షాలు కురిసినాయి.
హ్మ్.
ఆ ఫ్లోటింగ్ కి వాటర్, మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి ఆ వాటర్ కావచ్చు, దాంతోపాటు గోదావరి నది చాలా వరకు కూడా ఉప్పొంగిపోయింది, ఉగ్రరూపం దాల్చింది అనడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ని మరి అమ్మవారు చూసి అమ్మవారు ఒక్కసారి ఇదంతా శుద్ధి చేసి పోదామని చెప్పేసి అనుకుందా, లేకపోతే బాసరలో అన్నా చెప్తున్నా నేను, దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ రకంగా ఫ్లోటింగ్ వచ్చింది, వ- ఒక గోదావరి తల్లి ఉగ్రరూపం దాల్చింది అని చెప్పి అని చెప్పేసి మాకు మాట్లాడడం జరిగింది. యాక్చువల్లీ నిజామాబాద్ బార్డర్లో ఉన్నటువంటి ఏకైక గ్రామం ఎంచా గ్రామం నుంచి నేను స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి, రైతన్నలు ఏ రకంగా నష్టపోయారు?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే జ్ఞాన సరస్వతి అమ్మవారి హోటల్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ చేసే టైంలో నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి ఒక నలుగురు యువకులు మాకు చెప్పడం జరిగింది, అన్న వాళ్ళు తాగుతా ఉన్నారు, ఇక్కడ టెంపుల్ ఉన్నది, మన దేవాలయాన్ని మనం కాపాడకపోతే ఎవరు కాపాడుకుంటారు, మళ్ళా దట్టు దాంట్లో ఉన్నది మన హిందువులు, వాళ్ళకి ఇంత సోయి లేదా?
హ్మ్.
మేము ఉన్నాం ఇద్దరం, ఆడ ఉన్నది పది మంది. సో మేము డైరెక్ట్ పోయి మేము డిఫైన్ చేస్తే మమ్మల్ని ఆ సీసాలతోనే కొట్టి చంపేస్తారు.